ఉన్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా మనం తెలుగు క్లాసులు చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే ఈవీఎస్ 3, 4, 5, అలాగే 6, 7, 8 సైన్స్, అలాగే 3, 4, 5, 6, 7 తెలుగు కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు 8వ తరగతిలో మనకు ఇదివరకే 6 పాఠాలు కూడా మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మొదటి పాఠం త్యాగనిరతి, కవి నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. అలాగే రెండవ పాఠం సముద్ర ప్రయాణం, కవి పేరు ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, కవి పేరు పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నెక్స్ట్ నాలుగో పాఠం అసామాన్యులు, రచయితల బృందం రాశారు, ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. ఐదవ పాఠం శతకసుధ, శతక కవులు రాశారు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరో పాఠం తెలుగు జానపద గేయాలు, కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు, అలాగే ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏడవ పాఠం మంజీరా. మంజీరాను ఏడవ పాఠం మంజీరా, ఈ యొక్క పాఠాన్ని రాసినటువంటి కవి పేరు డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు, ఇతివృత్తం నదీ ప్రశంస, ప్రక్రియ గేయం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో మంజీరా పాఠంలో ఉన్న ముఖ్యమైన విషయాలు నేను ఈ క్లాస్లో మీ ముందుకు తీసుకొస్తాను. ఈ పాఠాన్ని కూడా పార్ట్ 1, పార్ట్ 2 రూపంలో తెస్తాను ఫ్రెండ్స్. ఈరోజు పార్ట్ 1లో ఈ పాఠంలో ఉన్న ముఖ్యమైన విషయాలు, పార్ట్ 2లో ఇందులో ఉన్న అర్థాలు, ప్రకృతి వికృతులు, సమాసాలు, సందులు అవన్నీ కూడా పార్ట్ 2లో తెస్తాను ఫ్రెండ్స్. సో ప్రక్రియ గేయం మంజీరా పాఠం పేరు, ఏడవ పాఠం. ప్రక్రియ గేయం, ఇతివృత్తం నది ప్రశంస, కవి పేరు వేముగంటి నరసింహాచార్యులు. ఈ పాఠం డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రాసిన మంజీరా నాదాలు అనే గేయ కావ్యంలోనిది. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. గేయం పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది మాత్రా ఛందస్సులో ఉంటుంది. పాడి పంటలకు, సిరి సంపదలకు నదులే మూలం. తెలంగాణ రాష్ట్రంలో మంజీరా నదిపై నిర్మించిన నిజాం సాగర్, సింగూరు, గణపురం ప్రాజెక్టులు అన్నదాతలకు అండగా నిలుస్తున్నాయి. ప్రజల జీవనానికి, పర్యావరణానికి నదులు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎంతో మేలును చేకూరుస్తున్నాయని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. ఎస్, నదులు చాలా మేలు చేస్తాయి. నదులు కనుక లేకపోతే మనకు చాలా కష్టమవుతుండేది. నదులకు మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. సో ఫ్రెండ్స్, వేముగంటి నరసింహాచార్యుల గారి గురించి చూస్తే జన్మస్థలం సిద్దిపేట, సిద్దిపేట జిల్లా. జననం 30-6-1930, మరణం 29-10-2005. తల్లిదండ్రులు రామక్క రంగాచార్యులు, రామక్క రంగాచార్యులు. బిరుదులు కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి. నెక్స్ట్ తెలుగు విశ్వవిద్యాలయం వారు ఈయనను గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. రచనలు తిక్కన్న, రామదాసు, ఇవి పద్య కావ్యాలు. తిక్కన, రామదాసు అనేవి. మంజీరా నాదాలు గేయ కావ్యం, వివేక విజయం కావ్య ఖండిక.
వెలుతాయి. భాష ఇంపు సొంపు పాఠకులను పరవశింపజేస్తాయి. స్థాపన మండలి మెదక్ జిల్లా రచయితల సంఘం స్థాపించారు. పాఠం సారాంశం. అమ్మ మంజీరా, ఎంత చల్లని దానవు నువ్వు, ఎంత తీయని దానవు నువ్వు. నీ నీటి ప్రవాహపు సవ్వడి, నీ చేతి గాజుల గలగల శబ్దం వింటే చాలు, రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. నీ మంచితనం చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్లు కన్నుల పండుగగా ప్రకాశిస్తాయి. చూడండి ఎంత చక్కగా రాశారండి. తల్లి మంజీరా, చిన్నపోయిన నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు, చేదైన నేలలో తీయని చెరుకును పండిస్తావు. సారవంతమైన మట్టిని తీసుకువచ్చి పొలాలకు ఎరువుగా అందించి బలాన్నిస్తావు. అమ్మా మంజీరా, కులీ కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగర హైదరాబాద్ వాసులకు చక్కెర వంటి తీయని తాగునీటిని అందిస్తావు. తల్లి మంజీరా, పల్లెలను అమ్మలాగా ప్రేమగా లాలించి స్నానం, తాగునీరు వంటి అవసరాలను తీరుస్తావు. నగరాలను తోడబుట్టిన వాళ్ళుగా ప్రేమించి పల్లెల్లో పండిన ధాన్యాన్ని పంపి ఎల్లప్పుడూ పోషిస్తావు. అమ్మా మంజీరా, నువ్వు ఎంత చల్లని దానవు, ఎంత తీయని దానవు. ప్రవహింతువ దుందుబి మాసిమ పాలయోజుగ దుందుబి చిరుగాలి కెరటాల పోరలెత్తు ఆలలతో దారులంటూ అమృతాశి కరముల జలముతో గిరులంటి వాణిని నిరుగురులంటి పై పైని దరులంటి జాజి క్రోవిశ్వరుల పన్నీయలుని ప్రవహింతువా. ఈ గేయం దేని గురించి చెప్పింది? ఈ గేయం దుందుబి నది గురించి చెప్పింది. దుందుబి నది ప్రవాహాన్ని కవి దేనితో పోల్చాడు? దుందుబి నది ప్రవాహాన్ని కవి పాలు ప్రవహించిన నదితో పోల్చాడు. 3 దరులు. దరులు అనే పదానికి అర్థం ఏమిటి? దరులు అనే పదానికి ఒడ్డులు అనే అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ యొక్క పార్ట్ 1 ముందుకు తీసుకొచ్చాం. రేపు పార్ట్ 2లో ఈ యొక్క మంజీరా పాఠంలో ఉన్న అర్థాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రతి ఒక్క విషయాన్ని, సందులు, సమాసాలు అన్నింటినీ రేపు పార్ట్ 2లో మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.